అవును, నిజమే, మేము రుణమాఫీ పూర్తిగా చేయలేదు. ఇంకా 17,14,000 మందికి రుణమాఫీ చేయాల్సి ఉంది అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సాంకేతిక కారణాల వల్ల పూర్తి రుణమాఫీ జరగలేదని, 1,20,000 మందికి ఆధార్ నెంబర్ 12 ఉండాలి, కానీ కొందరికి 11, మరికొందరికి 13 నంబర్లున్నాయి. అందుకే పూర్తిగా రుణమాఫీ చేయలేకపోయామన్నారు. 1,60,000 మందికి ఆధార్ కార్డు మరియు లోన్ అకౌంట్లు పేరు వేరువేరుగా ఉన్నాయి. 1,50,000 అకౌంట్లలో బ్యాంకు వాళ్ళు ఇచ్చిన వివరాల్లో కొన్ని తప్పులున్నాయని, 4,83,000 మందికి రేషన్ కార్డులు లేవు, 8 లక్షల మందికి 2 లక్షల రుణం పైగా తీసుకున్న వాళ్ళు ఉన్నారని మంత్రి పేర్కొన్నారు.
సరే, కొన్ని ఏదైతే సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదో వాళ్ళకి 100కి 100% మేము రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు చేస్తాము అని చెప్పి మరోమారు మేము హామీ ఇస్తున్నాము. ఎందుకు ఆగినాయి కొన్ని? 1,20,000 అకౌంట్లకి ఆధార్ నంబర్లు, ఆధార్లో 12 డిజిట్స్ ఉండాలి, కొన్ని 11, కొన్ని 13 డిజిట్స్.
సీఎం చంద్రబాబు నాయుడు సోమశిల ప్రాజెక్టును సందర్శించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు గేట్ల పరిస్థితి, నిర్వహణ గురించి ఈ సందర్భంగా అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. వినూత్నంగా రాఖీ వేడుకలను నిర్వహించిన సీతక్క. రాఖీ పండుగను పురస్కరించుకొని మంత్రి సీతక్క మంచి సందేశం ఇచ్చారు. సమాజంలో ప్రతి ఆడబిడ్డను గౌరవించాలన్న సందేశంతో రక్షాబంధన్ వేడుకను చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో రేవంత్ రెడ్డికి సీతక్క రాఖీ కట్టారు. ఆ తర్వాత అసెంబ్లీ ఆవరణలో స్పీకర్ ప్రసాద్ కుమార్, మంత్రులు, ఎమ్మెల్యేలు, అసెంబ్లీ సిబ్బంది, మీడియా ప్రతినిధులకు మంత్రి సీతక్క రాఖీలు కట్టారు. మంత్రి హోదాను పక్కన పెట్టి వందలాది మంది సామాన్యులకు మంత్రి సీతక్క రాఖీలు కడుతూ అమ్మాయిలను గౌరవించవలసిన అవసరాన్ని వివరించారు. సోదరీ సోదరుల మధ్య అనురాగాలకి, ఆప్యాయతలకి ప్రతీక రాఖీ పండుగ నిలుస్తుందని సీతక్క గుర్తు చేశారు. అమ్మాయిలను గౌరవించుకోవాల్సిన అవసరాన్ని రాఖీ పండుగ చాటి చెబుతుందన్నారు.
రాఖీ కట్టించుకోవడానికి గురుకులం లోపలికి అనుమతించని సిబ్బంది. తండ్రి భుజం ఎక్కి అక్కలతో రాఖీ కట్టించుకున్న తమ్ముడు. మంచిర్యాల రామకృష్ణాపూర్ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న అక్కలు దాసరి అశ్విక సహస్రతో రాఖీ కట్టించుకోవడానికి వెళ్లిన తమ్ముడు జితేంద్రను పాఠశాల లోపలికి గురుకుల సిబ్బంది అనుమతించలేదు. దీంతో తండ్రి భుజం ఎక్కి హాస్టల్ గదిలో ఉన్న అక్కలతో తమ్ముడు జితేంద్ర రాఖీ కట్టించుకున్నాడు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ఇండస్ట్రీలు శంకుస్థాపన జరిగి పనులు పూర్తి అయ్యి ప్రొడక్షన్ కూడా జరిగిందని మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్నారు. కొన్ని వర్చువల్ గా కూడా ఓపెన్ చేయడం జరిగిందని, ఇప్పుడు సీఎం నారా చంద్రబాబు చేసేదంతా మీడియా స్టంట్ అని ఎద్దేవా చేశారు. శ్రీ సిటీలో కొన్ని ఇండస్ట్రీస్ పనులు ప్రారంభమయ్యాయని, కానీ ఇప్పుడు మళ్లీ వాటికి భూమి పూజ చేస్తున్నారని మార్గాని భరత్ మండిపడ్డారు.
అయినాయి ఇక్కడ ఆయన ఆఫీస్ దగ్గర, క్యాంప్ ఆఫీస్ దగ్గరే వర్చువల్గా ప్రారంభించారు, శంకుస్థాపన చేశారు. అవి ప్రొడక్షన్లో ఆల్రెడీ ఉన్నాయి. ఆ ప్రొడక్షన్లో ఉన్నవాటిని ఈయన తీసుకొచ్చి ఓపెనింగ్ చేస్తున్నాడు. ఇంకా నాకు ఒకటి ఇంకో కొంత ఆశ్చర్యం ఏంటంటే, ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయినాయి కొన్ని ఇండస్ట్రీలకు సంబంధించి, దాన్ని ఇవాళ తీసుకొచ్చి శంకుస్థాపన చేస్తూ ఉన్నాడు. వీళ్ళు వచ్చింది 3 నెలలు అయింది. అదేదో వీళ్ళేదో గొప్ప గొప్పగా చేసేసినట్టు మీడియాల్లోనూ వాళ్ళకున్న పేపర్ల్లోనూ వేసుకుంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మార్క్ రాజకీయం చూపించారు అంటే 3 నెలల్లో ఎక్కడైనా ఇండస్ట్రీలు ప్రారంభించేయడం, కట్టేయడం, ప్రొడక్షన్ తీసుకొచ్చేయడం జరుగుతుందండి ఎక్కడైనా? మరండి ఈ క్రెడిట్ అంతా ఎవరిదండి? ఇది జగన్మోహన్ రెడ్డి గారిది కాదా?